సూర్యుడు పడమట పొడిచినా పొడవచ్చు, కానీ పెద్దాన్ని పిల్లలు చూసుకునే సవతల్లు ఉండనే ఉండరు.
ఏ నాకు తలనొప్పి పెడుతుంది, ఇంకో రోజు పెడదాం. లేదు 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 నాన్న, లేదు నాన్న, లేదు లేదురా, లేదు నాన్న, లేదు లేదురా. ఏయ్ ఏమిటా డబ్బడబ్బ చప్పుడు?
కావాలని వేయలేదు బాబు, ఏదో తెలియక చేజారిపోయింది. రాను రాను ఇంట్లో నేనేం చేసినా తప్పుగానే ఉంది. ఇలా ప్రతి క్షణం చచ్చి బ్రతికే కంటే ఒకేసారి చస్తే నాకు పీడ విరగడవుతుంది, మిగతా వాళ్ళకి తృప్తిగా ఉంటుంది.
ఇదిగో ఏదైనా చెప్పాలనుకుంటే సూటిగా చెప్పు. ఈ దొంగ తిరుగుడు మాటలు నా దగ్గర కుదరవు.
ఎవరు? నేను. నేనా డొంక తిరుగుడు? అలాంటి బుద్ధులు నాకేం లేవు. సినిమాకు వెళదామని తీసుకువెళ్ళడం, తర్వాత దారిలో తల్లో పని గిల్లో పని కుంటి సాకులు చెప్పి తీసుకురావడం, ఆ నాటకాలన్నీ నాకు రావు బాబు. నేనేదో గ్రామంలో అమాయకంగా పుట్టి పెరిగిందాన్ని, ఇవన్నీ నేను ఎక్కడికి పోయి ఏడ్చుకోను.
తలనొప్పిగా ఉండి సినిమా కళ్ళలేదు, ఇది ఓ పెద్ద లోటు అయిపోయిందా నీకు?
అవునవును, ఇంతవరకు నువ్వెంతో సుఖపెట్టావు, ఇది ఒకటే లోటని ఏడుస్తున్నాను. పెళ్ళైన రోజు దగ్గర నుంచి చీర కావాలని అడిగానా, లేక పువ్వులు కావాలని అడిగానా? ఉప్పు కారం కూడా ముట్టుకోకుండా నీతోనే కాపురం చేస్తున్నాను. ఏదో ఇదైనా దక్కని అని ఎంతో సంతోషంగా బయలుదేరాను, అది కూడా నోచుకోకుండా.
ఏ ఏమైంది ఏమైంది ప్రమీల?
నేనేమైపోతే నీకేం చేతి?
సరే ఇప్పుడే వస్తా ఉండు.